నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్మికులు తమ డిమాండ్ల పరిష్కారం కోసం 16 రోజులుగా సమ్మెలో ఉండటం వల్ల పట్టణంలో ఎక్కడ చూసినా చెత్త కుప్పలు కుప్పలుగా పేరుకుపోవడంతో బుధవారం ఉదయం మున్సిపల్ ప్రజా ప్రతినిధులు, అధికారులు చీపుర్లు పట్టి చెత్తను తొలగించే ప్రయత్నం చేశారు. దీంతో సమ్మెలో ఉన్న కార్మికులు అక్కడకు చేరుకొని తమ డిమాండ్లు పరిష్కరించే వరకు చెత్తను ఎత్తేదే లేదని అధికారులతో వాగ్వివాదానికి దిగి అడ్డుకున్నారు. పోలీసులు రంగప్రవేశం చేసి కార్మికులకు సర్ది చెప్పడంతో సమస్య ప్రస్తుతానికి సద్దుమణిగింది.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
మీతో మేము మాట్లాడతామన్నా.
సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం.
మీరు మమ్మల్ని విరోధం
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి జేఏసీ! వర్ధిల్లాలి జేఏసీ! వర్ధిల్లాలి జేఏసీ!
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! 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 కార్మికుల ఐక్యత!
ఇవాళ సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. ఇవాళ సమాన పనికి సమాన వేతనం. ఇవాళ సమాన పనికి సమాన వేతనం. ఇవాళ సమాన పనికి సమాన వేతనం.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే.
మున్సిపల్ కార్మికులను వెంటనే వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి జేఏసీ.
సమాన పనికి సమాన వేతనం.
చెప్పాం, మీరు విన్నారు. మళ్ళీ ఎవరో గిల్లే, మీరు ఎవరో గిల్లే మళ్ళీ పరిగెత్తారు. మీరు ఎవరో గిల్లే మళ్ళీ పరిగెత్తారు. మాట్లాడతాం, అలాగే మాట్లాడతాం, ఇలా మేము మాట్లాడతాం, మేము చేస్తాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మీరు బాండి మా.
ధర్నా చేసుకుని
మీరు ధర్నా చేసుకోమన్నాం కదమ్మా, మీకేమైనా మేము అడ్డు వచ్చామా? మీరు చేసుకోమా, మీరు ఎవరున్నా పెట్టుకుంటామమ్మా. గబ్బు పుడుతుంటే, గబ్బు పుడితే, గబ్బు పుడుతుంటే దోమలు గేమలు.
ఇంకో జేసీబీ కూడా వస్తే సరిపోతుంది కదా. ఆ కుప్పలకి ఇంకో జేసీబీ రావాలి.
డైరెక్షన్ మార్చాలి శంకర్, నువ్వు ఎప్పుడైనా ఫోటో సైడ్ ఉండాలి నువ్వు. అది అటు ఆగండి ఆగండి.
అక్కడ ట్రాన్స్ఫర్ ఉంది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
మీరు రాండి, మీరు చేసుకోండి. లేదంటే మేము శుభ్రం చేస్తున్నాం, మేము శుభ్రం చేస్తున్నాం, దీన్ని అడ్డుపడకూడదు. మాట్లాడండి. మీ స్ట్రైకులకే మేము తప్పు పట్టంలా, మీరు పోరాడండి. మీ స్ట్రైక్ మేము చేయకూడదల్లా, మీ పని మీరు చేసుకోండి. మిమ్మల్ని ఇబ్బంది అలా. దీనికి రోడ్ల మీద చేసి జనాలను ఇబ్బంది పెడతారా? వర్షాలు పడి చూడు, దోమలు చూడు, వాళ్ళు ఎవరన్నా మలేరియా వస్తారు, ఎవరన్నా ఏమన్నా ఇబ్బంది అవుతుంది మీరు బాధ్యత వహిస్తారా? ఎవరేమన్నా ఇబ్బంది పడితే మీరు బాధ్యత వహిస్తారా? మీరు మమ్మల్ని మేము ఎక్కడ ఆటంకపరచలా. మిమ్మల్ని ఎక్కడన్నా మేము ఆటంకపరిచామా? ఏమో మిమ్మల్ని ఎక్కడన్నా ఆటంకపరిచామా? మీరు చేసుకునే మీరు చేసుకోండి.
మీ హక్కులు మీరు చేసుకోండి, మేము వద్దాను.
మీ హక్కుల్ని మేము ఎవడు కాదనలా, మీరు చేసుకోండి, మేము అదనలా.
మీ హక్కులు మీరు చేసుకోండి.
మేము రోడ్లకే 10 మందికి ఇక డెంగ్యూ వస్తే రేపు ఎవరన్నా ఇదవుతారు, వాళ్ళు మీరు బాధ్యత వహిస్తారు. మీరేమన్నా చేసుకోండి. మీ స్ట్రైక్ మేము ఎవరు కాదన్నా, మేము మాట్లాడిస్తాం. మీకు కౌన్సిల్లో కూడా
మీకు కూడా చెప్పా, అందరికీ చెప్పా.
మీ జీతాలు లేపిస్తాం, మీకు జీతాలు లేపిస్తాం.
26 డిసెంబర్ 26 తేదీ సమ్మె చేస్తా ఉంది. ఇప్పటికి 15 రోజులు అయిపోయింది. కాదు,
మీకు ఎప్పుడు అన్యాయం చేయము, మేము అన్యాయం మేము చేయము.
మా అభ్యంతరాలు పడే కదా రోడ్లు ఎక్కాం మేము కూడా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి చేయదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు చేయండి.
కాదు,
మీ పోరాటం ఎవరు కాదనలా. మేము మిమ్మల్ని ఎక్కడన్నా మేము ఇబ్బంది పెట్టి మీరు చీపాకండి కానీ ఏమైనా చేసామా? మీకు మేము అందరం కూడా సహకరిస్తాం. కాకపోతే ప్రజా దృష్టి ప్రకారం వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మనం చేయాల్సిన ధర్మం మనకుంది.
మనకు కూడా బిడ్డలు ఉన్నారు.
మీకు ఇబ్బంది చేయలే, మీకు జీతాలు పెట్టి చేయిస్తాం, మీకు జీతాలు పెట్టి మేము చేయిస్తాం, జీతాలు పెట్టి చేయిస్తాం, మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. కమిషనర్ మీకు ఎవరికి చేశారు, మీరు మీకు ఎవ్వరు కూడా మిమ్మల్ని మేము ప్రజాప్రతినిధులు వచ్చాము, ఎవరు కూడా అన్యాయం చేయము, ఏ విధంగా మేము చేయము. కాబట్టి మీరు కూడా దాన్ని సహకరించండి. మీ మీ హక్కుల కోసం మీరు పోరాడండి. మేము కూడా మాట్లాడుతున్నాం. నిన్న కూడా ఎన్ని నెలలు వేయలేదు జీతాలు అని చెప్పి కూడా నిన్న అనడం జరిగింది. ఆయన సారు మన కమిషనర్ గారు కూడా మేము కొట్టాను అన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. ఆయనతో మాట్లాడి మీ జీతాలు ఎన్ని రావాలా, మీకు ఎన్ని నెలలు రావాలా అసలు చెప్పండి.
సార్, మాకు 3 నెలలు, లోపల కంప్యూటర్ వాళ్ళకి 5 నెలలు, అడిషనల్ వర్కర్లు 7 నెలలు. ఏం తిని బతకాలి సార్ చెప్పండి, మీరే చెప్పండి.
వాస్తవమే మీరు చెప్పిన దానికి
అప్పుడు
3 నెలలు మీది.
ఇంజనీరింగ్ వాళ్ళకి 4, ఆఫీస్ స్టాఫ్ 5 నెలలు, అడిషనల్ వర్కర్స్ 7 నెలలు.
ఎన్ని మేము కూడా ఎన్ని కూడా ఎవడు కూడా ఇప్పుడు
అది జరిగింది. ఆ సమస్యను మేమందరం వచ్చి మాట్లాడతాం.
కౌన్సిల్ మీటింగ్ కూడా మాట్లాడారు సార్. ఆయన ఏమంటున్నాడు?
మేమందరం కూడా దీని మీద మాట్లాడి మీకు న్యాయం చేస్తాం. న్యాయం చేయకుండా పోము. మేమందరం కూడా వస్తాం మున్సిపల్ ఆఫీస్కి.
ఇది అయిపోతే ఇంక న్యాయం ఏం చేస్తారు సార్?
లేదు, ఈరోజు అయిపోతే మేము వదిలేస్తామా? మీరు మేము వదిలేస్తాం చెప్పండి.
ఇప్పుడు ఇది మేమైనా రేపు మేమే ఎత్తాలి, ఎత్తమని చెప్పలేదు.
మేము ఎవడికి కూడా ఎవడికి అన్యాయం చేయము.
మనం మాట్లాడుకొని మాట్లాడాలి సార్.
మేము నేరుగా ఆఫీసుకు కూడా వస్తాం.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు జీతాల విషయం ఒకటి, రెండో వచ్చేసి ప్రభుత్వము ఇది గెలవక ముందు హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఏమని, మిమ్మల్ని పారిశుద్ధ్య కార్మికుల్ని పర్మిట్ చేస్తాం, మున్సిపల్ కార్మికుల్ని సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పని, దానివల్ల సమస్య ఎక్కువ. అందువల్ల మేము సమ్మెలో కూర్చొని డిసెంబర్ 26వ తేదీ నుంచి కొనసాగుతాం సమ్మె.
కరెక్టే, అది ప్రభుత్వము మీకు అందరికన్నా ముందుగా
ప్రభుత్వం ఉంది. మీరు తెలియజేయండి, మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు పాలకులు,
ఇప్పుడు ఒకటి మీరు అడిగారు, 4 నెలలు రావాలా, 3 నెలలు రావాలా, 5 నెలలు రావాలా, 6 నెలలు రావాలా.
కౌన్సిలర్స్, చైర్మన్స్.
దాని గురించి ఈరోజు మేము అందరం కూడా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి అందరూ ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నాం. మేము అందరం కూడా అక్కడికి వస్తాం. దాని గురించి కమిషన్తో మాట్లాడతాం. కమిషన్ ఏం చెప్తాం దాన్ని బట్టి రామ్ కుమార్ రెడ్డి దృష్టికి కూడా తీసుకొని కూడా మాట్లాడతాం. మీ జీతాలకి న్యాయం చేసే బాధ్యత ఇక్కడ చేయాల్సిన దాని గురించి మాట్లాడతాం. ఇంకో మిగతాది ఏంటంటే ఇది స్టేట్ ఇది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ కూడా అంత ముందు కూడా వచ్చిన వెంటనే పెంచింది కూడా ఆయనే కాబట్టి దీన్ని కూడా ఆయన పరిశీలిస్తున్నారు. అవి కూడా మీకు అందరు కూడా న్యాయం చేస్తారు. దాని మీద కూడా అది స్టేట్ చూసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. మేమంతా కూడా రామ్ కుమార్ రెడ్డి దృష్టికి కూడా అందరం కూడా మేము మాట్లాడతాం. దాన్ని స్టేట్ చూస్తారు. కానీ ముందు మీ పండగ కూడా జీతాలు కూడా వచ్చే విధంగా కూడా మేమందరం కూడా దానికి మీరు రాకముందే ఉదయం కూడా మేము అందరం మాట్లాడుకున్నాం, అందరం మాట్లాడుకున్నాం, డిస్కస్ చేసుకున్నాం.
పండక్కి ఇస్తే కదా చెప్తాంలే అయ్యా మేము.
మీకు న్యాయం చేసి జీతాలు ఇప్పించే బాధ్యత చేద్దాము. మిగతాదంటారా స్టేట్ ఇది, మేము చెప్తే మీరంటారు, మీ స్టేట్ నాయకులు చెప్తే మీరంటారు, మా స్టేట్ నాయకులు వాళ్ళు అక్కడ చేసేవాళ్ళు, దాన్ని బట్టి మీకు సాల్వ్ అవుతుంది. ఇది దానికి కూడా న్యాయం చేస్తారు.